అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో igot karmayogi platform అందించే పొడిబారుడు అనేటువంటి కోర్సుకు చెందిన ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, మానవులపై పొడి పరిస్థితులు కలిగించే ప్రభావాలేవి? ఆహారం మరియు నీటి కొరత. సెకండ్ క్వశ్చన్, ద్రవం వాయువుగా మారే ప్రక్రియని ఏమంటారు? ఆవిరి వేగం. థర్డ్ క్వశ్చన్, చెట్లు మరియు మొక్కల చుట్టూ మల్చి ఎందుకు వాడాలి? మట్టిలో తేమ నిలుపుకోవడానికి. ఫోర్త్ క్వశ్చన్, అధిక సామర్థ్యం గల టాయిలెట్ సిస్టర్న్ నీటిని ఆదా చేయడంలో సహాయపడుతుంది. రాంగ్ స్టేట్మెంట్ అండి ఇది. ఫిఫ్త్ క్వశ్చన్, తీవ్రమైన దుష్క్షామ సమయంలో చెట్లను రక్షించేందుకు గడ్డి మరియు లాన్లను వదిలేయాలి. రైట్ స్టేట్మెంట్ అండి ఇది. సో ఫస్ట్ క్వశ్చన్ మిస్ అయినట్టుంది. మానవులపై పొడి పరిస్థితులు కలిగించే ప్రభావాలు ఏంటి? ఆహారం మరియు నీటి కొరత. Now sixth question, పొడి వాతావరణం ప్రభావితం చేసే రంగాలు ఏంటి? Definitely it is agricultural. Seventh question, భారతదేశంలో ఎంత శాతం భూమి పొడిబారిన భూమిగా గుర్తించబడింది? 68%. ఎయిత్ క్వశ్చన్, ఈ క్రింద పేర్కొన్న వాటిలో ఏది తక్కువ నీరు వినియోగించే పద్ధతి? Definitely it is drip irrigation. Ninth question, వాతావరణ మార్పులతో సంబంధం ఉన్న ఏ వాయువు పొడి పరిస్థితులను తీవ్రతరం చేస్తుంది? It is carbon dioxide, CO2. 10th question, ఎరువులు వాడటం నీటి అవసరాన్ని తగ్గిస్తుంది. Wrong statement. 11th question, పొడి పరిస్థితుల నివారణకు అనుసరించవలసిన వ్యూహం ఏంటి? నీటి సంరక్షణ వ్యవస్థలు అనేటివి మనం మెయింటైన్ చేయాలి. 12th question, పొడిబారిన పరిస్థితులు ఎప్పుడు ఏర్పడతాయి? ఆన్సర్, ఆవిరి వేగం మరియు ట్రాన్స్పైరేషన్ వర్షానికన్నా అధికంగా ఉన్నప్పుడు. 13th question, వ్యవసాయ దుష్క్షామలు ప్రధానంగా ఏ కారణాల వల్ల ఏర్పడతాయి? పంటలకు తగిన విధంగా మట్టిలో తేమ లేకపోవడం వల్ల. 14th question, ఈ క్రింది రాష్ట్రాల్లో ఏది పొడి బాధిత రాష్ట్రంగా పరిగణించబడుతుంది? మహారాష్ట్ర, విదర్భ. లాస్ట్ క్వశ్చన్, తోటకు నీరు పెట్టడానికి ఉత్తమ సమయం ఎప్పుడవుతుంది? 100% it is morning time.
15 ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం జరిగింది. అన్ని ప్రశ్నలు రైట్ అని అనుకుంటున్నాను. ఒకవేళ మిస్ అయితే వన్ క్వశ్చన్ ఏమన్నా మిస్ అయ్యి ఉంటుందేమో. సరే, we have to check our status now. 100% right అండి. సో మాడ్యూల్ క్లోజ్ చేద్దాం. Thank you all అండి.